హలో, మా ఈ నిరసన పబ్లిసిటీ కోసం కాదు, మా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడం కోసమని మీకు ముందే చెప్పాను. మళ్ళీ ఎందుకు వచ్చారు?
మినిస్టర్ గారు రమ్మంటే రాకుండా ఎలా ఉండగలం సార్?
మినిస్టరా? ఏ మినిస్టర్?
అప్పలనాయుడు గారే సార్.
అరుగో అప్పలనాయుడు గారు వచ్చేసారు, పదండి.
లేరా నా కొడక, ఏమనుకుంటున్నారా? నువ్వేమన్నా పెద్ద రౌడీవా? నా పరువు తీసేసావు కదరా, నా కడుపును చెడబుట్టావు కదరా వెధవా. పోలీసులు అంటే ఎవరు అనుకుంటున్నారా? వాళ్ళు మనల్ని కాపాడేవాళ్ళరా, వాళ్ళనే అవమానిస్తావా? వెళ్ళరా, వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు, వెళ్ళు. వీడు చేసిన వెధవ పని తెలియక కన్న తండ్రిగా తొందరపడి వీడిని తీసుకెళ్లాను. నిజం తెలిసాక ఓ బాధ్యత గల మంత్రిగా జరిగిన దానికి సారీ చెప్పి వీడిని మీకు అప్పగిస్తున్నాను. నన్ను క్షమించండి.
చాలా thanks అండి. ఇంకా మీరు కెమెరాలు ఆపండి. మినిస్టర్ గారు మిమ్మల్ని పిలిపించిన కార్యక్రమం అయిపోయింది. మీరంతా బయలుదేరచ్చు. ప్లీజ్.
పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ చాలా thanks. ఏంటయ్యా ఇది, ఎందుకు డోర్ మూసావు? ఏ సెక్యూరిటీ, అలా చూస్తూ నిలబడతావండి? ఏంటయ్యా ఇది, మీరు చెప్పింది చేశానుగా, నా కొడుకుని మీకు అప్పగించాను, మీ అందరికీ సారీ చెప్పాను, ఇంకా ఏంటి?
చేసిన ప్రతి తప్పుకి సారీ అంటమే శిక్ష అయితే లాబుక్కులన్నీ పాకెట్లో పెట్టుకునే డైరీ సైజుకి పడిపోతాయి.
ఇంతకీ ఏంటయ్యా నువ్వు అనేది?
మీరు మా వాళ్ళకిచ్చినవి తీసుకెళ్ళిపోండి. ఒకళ్ళిచ్చిన ఉంచుకోవడం మాకు అలవాట్లేదు.
నేనా? నేనేమిచ్చాను?
మరీ అంత మతిమరుపైతే ఎలా సార్?
ఓయ్ ఏంటిది?
మీరు మా ఎస్ఐకి చెప్పుతో ఇచ్చారు. అతని తరఫున నేను మీకు షూతో ఇస్తున్నాను.
మిస్టర్ సూర్య.
ఏయ్, ఎంత ధైర్యం రా నీకు, నన్నే కొడతావా? నీ ఎంత చూస్తాను, నీ ప్రాణాలు తీస్తాను. ఏయ్ డిఐజీ కమిషనర్, ఎక్కడా మీరు?
ఇది మా రైటర్కిచ్చింది, ఇది మా సెంట్రీకిచ్చింది. ఇక ఒకటే ఒకటి మిగిలుంది, ఈ ఎఫ్ఐఆర్ని నలిపినందుకు.
ఇంకోట ఏంటది?
ఇక మీరు వెళ్ళరండి. డ్రైవర్, వాణ్ణి తీసుకెళ్లి లాకప్లో పెట్టండి. ఇక మీరందరూ డ్యూటీలో జాయిన్ అవ్వచ్చు.
Hello, excuse me, smoke చేస్తూ డ్రైవింగ్ చేయటం అపాయకరం.
Sorry sir.
Smoke చేస్తూ వాకింగ్ చేయటం సురక్షితం.
ఏ ఏ అబ్బా, ఎలా ఉంది?
అబ్బో సూపరు, తాపేశ్వరం కాజా అదిరింది. మరి నాయ నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా.
ఏంటిచ్చేది?
నా పనితనానికి పేమెంటు అర్థం కాలేదా?
ఏంటి?
ఆడాళ్ళలో నువ్వు ఎలాగో మగాళ్ళలో నేను అలా అనమాట. ఇచ్చే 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 ఇచ్చేమ్మా.
దొంగ సచ్చినోడా, నాటకాలు ఆడుతున్నావా? మర్యాదగా నా డబ్బులు ఇచ్చే.
ఓయ్ సీను మార్చద్దు. ఇప్పుడు నువ్వు నన్ను రమ్మన్నావా, నేను నిన్ను రమ్మన్నానా?
నేనే రమ్మన్నాను.
లోపలికి వచ్చి నేనేమన్నాను, నువ్వేమన్నావు కదా?
ఎంత అన్నావు? వంద అన్నాను.
అంటే నా పర్సనాలిటీకి నువ్వు కట్టిన రేటు వందన్నమాట. అదే నేను అడిగాను. ఇచ్చే ఇచ్చే ఇచ్చేమ్మా.
ఏంట్రా ఓవర్ చేస్తున్నావు? మర్యాదగా నా వంద నాకివ్వు, లేకపోతే నా లంగా బొందికి నేను ఊరేసి చంపేస్తాను.
హెల్ప్ హెల్ప్, కష్టాన్ని పడితే పడితే చంపేస్తానంటుంది. ఈ అన్యాయాన్ని ఎదుర్కొన్న నాదుడే లేడా?
ఏ అరవకు, ఏదో మొగుడికి తెలియకుండా వారానికి ఒకసారి ఇక్కడికి వచ్చి గుట్టుగా బిజినెస్ చేసుకుంటున్నాను. నీకు దండం పెడతాను, నన్ను అలర్పాలు చేయమాక. నువ్వేమివ్వక్కర్లేదు, వెళ్ళిపో.
మంది హైటెక్ బ్రెయిన్. నీ పేరు గంటా గంగారత్నం, మీ ఆయన పేరు గంటా గుర్నాథం. ఆడు ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తున్నాడు. డోర్ నెంబర్ పద్నాలుగు బై పద్నాలుగు, లింకు రోడ్డు, ఫిట్టింగులు పేట, విజయవాడ రెండు. ఇది నీ అడ్రస్. నేను మంచోని గనక కమిట్ అయిన వందతో అడ్జస్ట్ అయిపోతున్నాను. ఆలస్యమైందనుకో అది డబుల్ అయిపోద్ది. ఇచ్చే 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 ఇచ్చే.
ఛీ, ఏదో సచ్చినోడా, ఇదిగో చావు.
నోరు జారద్దు, నోరు చేతిలో పెట్టు. Thanks.
దున్నపోతులా ఉన్నావు, ఆడదాని ఉసిరు పోసుకుంటున్నావు, ఎయిడ్స్ వచ్చి చస్తావు.
Sorry, no chance. Helmet లేకుండా నేను యుద్ధానికి వెళ్ళను. ఎత్ర నారీ వర్ధంతే తత్ర జీవనం సుఖాస్మనం.
అంటే
అంటే నాకేం తెలుసు, ఎప్పుడో విన్నాను, ఇప్పుడు అనాలనిపించింది అన్నాను, వస్తాను.
మొత్తానికి స్వర్ణాంధ్రప్రదేశ్ పర్యటన ఒక రౌండ్ పూర్తయ్యి రెండో రౌండ్లో పడ్డామన్నమాట.
ఏంట్రా నీలో నువ్వే కొనుక్కుంటున్నావు?
అబ్బే ఏం లేదు గురు, నువ్వు సర్వీస్లో చేరిన తర్వాత నీ అండర్లో నేను హైదరాబాద్ నుండి బందర్లో పడి తిరిగిన జిల్లా తిరగకుండా తిరిగి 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 హైదరాబాద్ చేరుకుంటున్నాం కదా, దాని గురించి. <laughs> నవ్వు నవ్వుతావు ఎందుకు నవ్వు? చిన్నప్పుడు ఎవడో ఒక సన్నాసి నా చేయి చూసి లోక సంచారం అవుతావు అన్నాడు. దాంతో నేను ఏ విమానం పైలట్లో షిప్ కెప్టెన్లో అవుతాననుకున్నాను. కానీ ఇలా నీతో పాటు తిరుగుతూ రాష్ట్రమంతా సర్వే చేస్తానుకోలేదు.
ఏడ్చావులే.
ఆ నిజంగానే ఏడ్చినట్టుంది. డ్రెస్ కిందకు ముప్పై ఏళ్ళు వచ్చినా ఇంకా పెళ్లి కాలేదంటే తెలిసిన వాళ్ళందరూ నన్ను ఆ టైప్ ఏమో అనుకుంటారు తెలుసా?
అయితే ఓ మంచి అమ్మాయిని చూసి చేసుకోవచ్చుగా.
ఆ చేసుకోవచ్చు, ఎందుకు చేసుకోకూడదు? కానీ అవకాశం ఏది? First first Bandar bus stop లో అమ్మాయిని చూసి ముచ్చటపడి పేరు అడుగుదామనుకున్నా. అడిగే లోపల ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడ ఇంకో సుందరి కనిపించింది, పేరు అడిగా. ఆ అమ్మాయి పెద విప్పే లోపల ప్రకాశం జిల్లా పంపించారు. ఒంగోలులో ఇంకో అమ్మాయి కనిపించింది, పేరు చెప్పింది. ట్రాఫిక్ లో వినబడలా వినబడలా అనే లోపు విజయవాడ తన్నారు. ఇలా నిలకడ లేకుండా నీతో పాటు తిరుగుతూ ఉంటే లవ్ ఎక్కడా, మ్యారేజ్ ఎక్కడా? నా బొంద.
<laughs> అంత ఇబ్బందిగా ఉంటే
నాతో పాటు ఎడవడం ఎందుకు? మంచి ఉద్యోగం ఇప్పిస్తాను, హాయిగా పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వు అంటావు అంతేగా. జీవితాంతం ఒంటరిగా అయినా గడిపేస్తాను కానీ మీ ఫ్రెండ్షిప్ మాత్రం దూరం చేసుకుని ఏసీపీ గారు.
ఇది కొంచెం ఓవర్ అయినట్టుంది.
ఓవర్ అయిందా? ఐసి అయితే ఆపేస్తాను.
ఈ టిక్కెట్ ఎవరిది బాబు?
బాబు కాదు, పాప.
ఈ టిక్కెట్ చెల్లదు.
ఏ నా టికెట్కేం తక్కువ?
రేటు తక్కువ. ఇది సూపర్ ఫాస్ట్ ట్రైన్, నువ్వు ఎక్కాల్సింది మామూలు ట్రైన్. సికింద్రాబాద్ లో దిగి పీటీ కట్టించుకుని మీ ఊరెళ్ళు.
ఏ ఈ ట్రైన్ భువనగిరి వెళ్ళదా?
వెళ్తుంది కానీ ఆగదు.
ఆగదా? ఎందుకు ఆగదు? ముందు కరీంనగర్లో ఆగింది, తర్వాత సికింద్రాబాద్లో ఆగుతుంది, మధ్యలో ఉన్న భువనగిరిలో ఎందుకు ఆగదు?
ఏంటి లాజిక్కా? మీ ఊరికి ఈ ట్రైన్ ఆగేంత బిల్డప్ లేదు కానీ ఎక్కువ మాట్లాడకుండా సికింద్రాబాద్ లో దిగిపో.
ఏంటయ్యా అమాయకురాల్లా కనిపిస్తున్నానని దబాయిస్తున్నావా? టికెట్ ఇచ్చినప్పుడు రైలు ఎందుకు ఆపరు? ఈ రైలు మా ఊళ్ళో ఆగాల్సిందే, ఆపి తీరాల్సిందే.
ఇదిగో అమ్మాయి, ఆడపిల్లవని ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు. ఇంకా ఎక్స్ట్రాలు చేసావంటే సికింద్రాబాద్ దాకా ఎక్సెస్ ఫేర్ రాసి ఫైన్ కూడా కట్టిస్తాను, జాగ్రత్త. ఏంటమ్మా నేనేమన్నానని? ఊరుకో తల్లి, ఊరుకో ఊరుకో, నువ్వేం కట్టక్కర్లేదులే. ఏంటిది కత్తా?
కాదు, పుస్తే.
పుస్త?
ఒక పుస్తంటే రెండు జీవితాల బంధం. ఈ తాళిపట్టుతోనే నా స్నేహితురాలి పెళ్లి ముడిపడి ఉంది. నేను టైంకి భువనగిరి చేరకపోతే ఆ పెళ్లి ఆగిపోతుంది.
వామ్మో.
నేను తాళిపట్టు తీసుకెళ్తున్నానంటే వాళ్ళదెంత పేద కుటుంబమో ఆలోచించండి. అది అసలే అభిమానం గల పిల్ల. అలాంటి దాన్ని పెళ్లి ఆగిపోతే ఆత్మహత్య చేసుకుంటుంది. ఆ పాప మీకు నాకు చుట్టుకుంటుంది. అందుకే చెప్తున్నాను, ఈ చైన్ లాగే ట్రైన్ అన్న ఆపండి, లేదా ఈ చైన్ లాగే నా ప్రాణాలన్నా తీసేయండి.
అమ్మా ఆండాళమ్మా.
కాదు, రంబమ్మ.
ఆ పోని రంబమ్మ. ఆ చైన్ లాగి నా ఉద్యోగం పోగొట్టుకునే దమ్ము నాకు లేదు గాని గార్డుతో మాట్లాడి మీ ఊళ్ళో ట్రైన్ స్లోగా వెళ్ళేలా చేస్తాను. రన్నింగ్ లో దిగ్గలవా?
ఓ
స్టేషన్ వచ్చేసింది, జాగ్రత్తగా దిగమ్మా. దిగ్గానే నీ సామాన్లు కింద పడేస్తాం.
అబ్బో
ఏయ్, అసలు నీకు బుద్ధుందా? రన్నింగ్లో ట్రైన్ ఎక్కుతున్నావు, పొరపాటున స్లిప్ అయితే?
అబ్బో, ఏంటి గురు సహాయం చేస్తే సైరన్ అరుస్తుంది?
నీకు అసలు బుద్ధుందా? ఇక్కడ బండి ఆగదని తెలిసి ఆ టీసీ గడి కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతిలాడి బండి స్లో చేయించుకొని దిగితే నేను పడ్డ శ్రమంతా వృధా చేసి నన్ను మళ్ళీ లోపలికి లాగేసి రక్షించినట్టు పోజు కొట్టి పైగా లెక్చర్లు ఇస్తావా?
ఆ కథ అడ్డం తిరిగిందే.
ఇదిగో ఈ తాళి పొట్టు నా స్నేహితురాలి పెళ్లి టైంకి అందించడానికి రన్నింగ్ ట్రైన్ నుంచి దిగాను. నువ్వు నన్ను మళ్ళీ ట్రైన్లోకి లాగేశావు. చూడు, ఈ తాళి ముహూర్తానికి అందకపోయినా, అక్కడ కట్టిన తోరణాలు ఎండిపోయినా, వేసిన అప్పడాలు మెత్తబడిపోయినా, సికింద్రాబాద్ స్టేషన్ లో దిగిన వెంటనే మా బావ కబురు పెట్టి మీ సంగతి తేలుస్తాను. తిరగేసి కొట్టి తిరుపతి చూపిస్తాడు.
ఆ గురు, మనం హైదరాబాదు చేరకముందే ట్రాన్స్ఫర్ చేయించేలా ఉంది. అమ్మా, నీ బావ ఏమైనా రాజకీయ నాయకుడా?
కాదు, strict police officer A C P Surya.
ఆ ఏసీపీ సూర్య నీ బావ?
ఏ చెవుడా,
కాస్త సౌండ్ ప్రాబ్లం, తను వినుంటాడు. ఇంతకీ నీ బావ ఎవరో నీకు తెలుసా తల్లి?
ఈయనకేమన్నా మెంటలా?
కాస్త ఆటైపోయలే.
ఏ నువ్వేటైపోతే నాకేంటి?
ఆ
ఇదిగో పాయింట్కి వచ్చేస్తున్నాను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ముహూర్తం సరిగా పదిన్నరకి. ఈలోగా ప్లాట్ఫామ్ లో పడిపోయిన నా సామాన్తో సహా నేను భువనగిరి పెళ్లి వారింట్లో ఉండాలి. ఒకవేళ అలా జరగలేదనుకో, చెప్పానుగా మా సూర్యంబాబు గురించి, ఆ తర్వాత మీ ఇష్టం. జురాసిక్ పార్క్ లో చిన్న డైనోసార్ లాగా ఏంటా లుక్కు?
ఆ
వెళ్ళి డిక్కీలో సామాన్లు తీసుకురా.
ఆ.
పర్వాలేదు, ఉంచుకో, డిక్కితి.
యా సారీనే.
ఏంటో ఇంత ఆలస్యంగా వచ్చావు?
అది సరిగాని అతనెవరే?
వీడా వాడు అసిస్టెంట్.
మరి అతను
వాడా మన బాడీగార్డ్. అవును, పెళ్లి కూతురేది?
లోపల మేకప్ అవుతుంది. నీ మీద చాలా కోపంగా ఉంది. కనీసం రెండు రోజుల ముందైనా వస్తావని ఎక్స్పెక్ట్ చేసింది.
దాని కోపం పోగొట్టడానికి నా దగ్గర ఓ మంత్రం ఉందిలే. ఈ ప్రెజెంటేషన్ చూడగానే అది ఐస్ అయిపోతుంది. రండి, దాని దగ్గరికి వెళ్దాం. Hi uncle.
నమస్తే సార్, welcome sir. మీకు వైజాగ్ కార్డు పంపించాను సార్. పర్సనల్గా చెబుదామని ఫోన్ కూడా చేశాను. మీకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పారు. అక్కడ హెడ్ క్వార్టర్స్ కూడా కార్డు పంపించాను. మీకు అందుతుందో లేదో, వస్తారా రారోనని తెగ టెన్షన్ ఫీల్ అయ్యాను సార్.
నాకు ఇన్ఫర్మేషన్ అందింది, అందుకే వచ్చాను.
చాలా సంతోషం సార్. మీరు రండి సార్. గోమతి, దీపికా పులావ్ కోనాయా దేక్.
ఏంటి అతన్ని బాడీ గార్డ్ అన్నావు? అంకులేమో అంత రెస్పెక్ట్ ఇచ్చి హడావుడి చేస్తున్నారు.
ఉండవే, అసలే మతిపోయి నేనెడుస్తుంటేను.
హలో, ఏంటి జురాసిక్ పార్క్ లో పెద్ద డైనోసార్లా మొహం పెట్టావు? షాక్ అయ్యావా? అప్పుడే ఏమైంది, ఇంకా ముందుంది. ఇదిగో నీ బ్యాగు, ఇదిగో నీ పెట్టి.
నీకెప్పుడూ చెప్తుండేవాడినే, మా పోలీసుల హీరో, మా డిపార్ట్మెంట్కే గర్వకారణమని.
అంటే ఏసీపీ సూర్య?
అవునమ్మా.
Nice meeting sir, I'm so thrill sir.
నా భార్య సార్.
నమస్తే జీ.
నమస్తే.
మా అల్లుడు sir.
Glad to meet you sir.
వాళ్ళ father sir, A C P Suryam sir. Hello sir.
ఏవే రమ్మా, ఇలా రావే.
ఏ నిన్నే పిలుస్తుందే.
నోరు మూయండి.
Hello, calling, go go fast.
Sir sir, Rambha అని నా close friend sir. A C P Suryam గారే.
బావకి మరదల్ని కొత్తగా పరిచయం చేస్తున్నారేంటి?
మరదలా?
ఓహో, ఇది పెళ్లి మండపం కాదు, పెళ్లి కూతుళ్ళ ఫ్యాక్టరీ. ఇండియాలో ఉండే పెళ్లి కూతుళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. ఇక్కడే ఇప్పుడే ఏదో ఒక అమ్మాయిని సెటప్ చేసుకుంటారు. ఆ లేత క్యాబేజీ లాంటి కాలేజీ పిల్ల నన్ను చూసి నవ్విందంటే ఇక ప్రొసీడ్ అవ్వడమే. హలో, ఎక్స్క్యూజ్ మీ, నన్ను చూసి మీరు నవ్వారంటే డెఫినెట్ గా నేను మీకు నచ్చుండాలి.
హాయ్.
Am I correct? ఆహా, ఇంకా ఎందుకు ఆలస్యం, పదండి పార్క్ వెళ్దాం.
అమ్మో, పార్కుకా? ఎందుకు?
ఎందుకేమిటి, మనసు విప్పి మాట్లాడుకోవడానికి.
అమ్మో వద్దండి, మా దసలే సాంప్రదాయమైన కుటుంబం. మీరు నన్ను పార్కుకు తీసుకువెళ్తారు, అక్కడున్న లవ్ జంటల్ని చూసి మనం కూడా అలా మాట్లాడుకుందామని నా భుజం మీద చేయేస్తారు. ఆ తర్వాత నన్ను ఏ పొదల్లోకి తీసుకెళ్తారు. అమ్మో, అక్కడ ఏ తప్పో జరిగిపోతుంది. వద్దండి, మా దసలే సాంప్రదాయమైన కుటుంబం.
అయ్యయ్యో, నేను అలాంటి వాడిని కాదండి. నేను మిమ్మల్ని ఏమీ చేయను. పోనీ పార్కు వద్దంటే మనిద్దరం కలిసి సినిమాకి వెళ్దాం.
సినిమాకా? అమ్మో వద్దండి, మా దసలే సాంప్రదాయమైన కుటుంబం. ఇద్దరం సినిమాకి వెళ్ళాక న్యూస్ రీల్ అవగానే లైట్లు ఆపేస్తారు. ఆ తర్వాత మీరు చిన్నగా నా భుజం మీద చెయ్యేస్తారు. ఆ చీకట్లో లిప్ టు లిప్ కిస్ చేస్తారు. ఆ తర్వాత ఏ తప్పో జరిగిపోతుంది. అమ్మో వద్దండి, మా దసలే సాంప్రదాయమైన కుటుంబం.
అయ్యయ్యో, ఆ మాటకొస్తే మా కుటుంబంలో సాంప్రదాయమే తప్ప అసలు కుటుంబమే లేదండి. నేను చాలా జెంటిల్మేన్ని, ఎలిజిబుల్ బ్రహ్మచారిని. నేను మిమ్మల్ని ఏం చెయ్యను, మీ ఒంటి మీద అసలు చెయ్యే వెయ్యను. ప్రోమిస్.
నువ్వేం చేయనప్పుడు నీతో సినిమాకి పార్కుకి రావడం దేనికి రా?
అమ్మో, సాంప్రదాయమైన కుటుంబం అంటే అర్థం ఇదా? కొంపదీసి ఎవరు చూడలేదు కదా?
నేను చూశాను కదా.
పడక పడక నీ కంట్లోనే పడ్డానా తల్లి?
నేనెవరికి చెప్పను గాని నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తావా?
ఏమిటది?
పెళ్ళైందా?
నాకా?
ఛీ, నీ కాదు, ఆయనకి.
ఆయనకా? ఓహో, మా గురుడికా?
అవును.
అయ్యింది. పదమూడేళ్ల కొడుకు, పదేళ్ల కూతురు.
నిజమా?
ఉండి ఉండుండేవారు. మనం చెప్పినప్పుడు వారు పెళ్లి చేసుకుని ఉంటే. అబ్బో, ఎందుకు కొట్టావు?
ఆయనకి పెళ్ళైందని చెప్పి అనవసరంగా నన్ను టెన్షన్ పెట్టినందుకు.
ఆయనకి పెళ్ళైతే నీకెందుకమ్మా టెన్షను?
అందుకు.
ఓం విష్ణవే స్వాహ, ఓం యజ్ఞాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం అగ్నయే.
ఎందుకే అలా ఉన్నావు?
కష్టాలు వచ్చేసాయి.
ఎవరికే?
ఇంకెవరికి, మా నాన్నకి.
ఎందుకు?
నాకు పెళ్లి మూడు వచ్చేసింది.
ఉదయాన్నే వెళ్తే బాగుండేది.
లేదండి, రేపు మార్నింగ్ డ్యూటీలో జాయిన్ అవ్వాలి.
సార్, నేను మీకు చెప్పేంతటి వాణ్ణి కాదు, కానీ మీరు వెళ్ళేది హైదరాబాద్. అక్కడ ధనరాజు గాడు పరమ కిరాతకుడు. మీరు వాడి విషయంలో కాస్త అలర్ట్గా ఉండటం మంచిది sir.
I will take care of myself. Anyway, thank you. Bye.
మంచిది సార్.
See you.
నమస్తే
sir.
Tata stereo.
Rye, shut up.
Bye.
ఎక్కు.
Yes yes.
వెళ్ళొస్తాం సార్.
ఉంటారు.
Go go.
Uncle, అసలు ఆ ధనరాజు అంటే ఎవరు? వాడు అంత డేంజరస్ ఫెలోనా?
అన్నా, నా అన్నా.
I love you dad.
We are sorry sir.
మా ప్రయత్నం మేము చేశాం సార్.
Admit చేసినప్పుడు మా నాన్న కండిషన్ బతికే ఉన్నాడు.
చాలా సీరియస్గా ఉందండి.
He was alive. He was not dead. Am I right?
Yes sir.
But now eternal sleep, శాశ్వత నిద్ర. ఇక లేవడు, బాబు అని నన్ను పిలవడు. చంపేశారు. అదే నువ్వు నేను చంపితే ఎంక్వైరీలు, కమిషన్లు, ఐపీసీ సెక్షన్లు వేటాడతారు. బట్ వీళ్ళు ఫుల్ లైటింగ్లో నీట్గా డ్రెస్అప్ అయి స్టెరిలైజ్డ్ వెపన్స్తో పండగలప్పుడు పెంచుకున్నవాడే పొట్టేలను కోసినట్టుగా లైసెన్స్డ్ ప్రొఫెషనల్ కిల్లర్స్. ఊపిరున్నవాడిని మీకిస్తే ఊపిరి తీసి విసిరి పారేశారు. ఇలా నా మొహాన. I won't spare anybody. He was my father. I'm the judge, the only judge who can decide this case. ఈ ముద్దాయిలు బతికున్న వాడిని కోసి చంపినట్టుగా సాక్ష్యాధారాలతో రుజువైనందున మరణ శిక్ష విధించడమైనది. This is my judgement. You know, my father was a great man. Just three hundred, మూడు వందల రూపాయలతో హైదరాబాద్ వచ్చి మూడు వందల కోట్లకు అధిపతి అయ్యాడు. ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉంటే ఆయన మాకు ఐదు వందల పన్నెండవ సెక్షన్ నుండి నేర్పించాడు. He was really great.
Control చేసుకోండి సార్. దేవుడు లాంటి మనిషి, ఆ దేవుడిలోనే ఐక్యమైపోయాడు మహానుభావుడు.
అవును, మహానుభావుడు. ఆ మహానుభావుడు ఆత్మశాంతికి మనం రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. ఏంట్రాది?
రేపు దీపావళి పండుగ అన్నా.
నా మహానుభావుడు పోతే మౌనం పాటించాలి గాని మందులు కాల్చకూడదు. నా దుఃఖం ఎవరికీ సంతోషం కాకూడదు. రేపు పండగ జరగకూడదు.
ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోయాయని ఫైరింగ్ ఆర్డర్స్ ఇవ్వమంటావయ్యా?
అదేంటి సార్, ఎంతో మంది అన్యాయంగా బలైపోతున్నారు సార్, ఎంతో ఆస్తి నష్టం జరుగుతోంది. ఇంతకంటే కారణం ఏం కావాలి సార్?
అంతేనంటావా?
Yes sir.
ఎంతమంది మామూలు జనం చస్తే ఒక ఎస్ఐ చావుకు సమానం అవుతుంది. ఇప్పుడు పెట్టొచ్చు కర్ఫ్యూ.
బషీర్బాగ్ ఏరియాలో గత రాత్రి జరిగిన గొడవల్లో ఒక ఎస్ఐతో పాటు ఇరవై మంది మరణించారు. కొన్ని వందల మంది గాయపడ్డారు. ఆస్తి నష్టం కోటి రూపాయల వరకు ఉండొచ్చని అంచనా. గొడవలకు కారణం ఇంకా తెలియలేదు. ముందు జాగ్రత్త చర్యగా దీపావళి పండుగ నాడు బషీర్బాగ్ ఏరియా మొత్తం కర్ఫ్యూ విధించడమైనది.
ఓం అగ్నిర్మాతస్యదేన సోకార్యాపత్యః ప్రముంజతో దురితయాని చ కరోతు మామనేన సం. ఓం యజమానస్య పితుః అగ్ని సంస్కార కర్మణ కరిష్యే.
ఆగు, పెట్రోల్. ఆగిపోయావే, అంటించు.
ఎవడ్రా నువ్వు?
కాలికి బూటు, ఒంటికి కాకి, నడుముకి బెల్టు, నెత్తిన సింహాలతో రొమ్ము విరుచుకు నిలబడేవాడెవడో తెలీదా? పోలీస్. శవాన్ని తగలబెట్టాల్సింది ఊరి చివరనున్న శ్మశానంలో కానీ ఊరి మధ్యన కాదు.
రేయ్, ఆయన ఎవరో తెలిసే మాట్లాడుతున్నావా?
తెలుసురా, ఓ గూండా, ఓ స్మగ్లర్, ఒకప్పుడు మత కల్లోలాలు సృష్టించి ఈ సిటీనే శ్మశానంగా మార్చిన నంబర్ వన్ క్రిమినల్. ఓయ్ ఆపరా, ఇలాంటి ఉడతరపులకి భయపడేవాణ్ణే అయితే అసలు మీ ముందుకు వచ్చుండేవాణ్ణే కాదు. కాకి బట్టలు కట్టి నీ ఇంట్లో పాకీ పని చేసే మా డిపార్ట్మెంట్ వాళ్ల కోవలో నన్ను కలపకు. I'm A C P సూర్య, ఈ మూడు సింహాల వెనుకున్న నాలుగో సింహాన్ని. మైండెడ్. అయినా ఎవడ్రా వీడు? స్వతంత్ర సమరయోధుడా లేక తామరపత్రం అందుకున్న దేశభక్తుడా? ఊరి మధ్యన తగలబెట్టడానికి పాకిస్తాన్తో పోరాడి గుళ్లకు గుండెలిచ్చిన వీరులే కన్నవాళ్ల కట్టుకున్న వాళ్ల చూపులు కూడా దక్కకుండా మంచుకొండలో మిగిలిపోయి ఉమ్మడి సంస్కారాల్లో పోయారా. వాళ్ళకన్నా గొప్పవాడా నీ బాబు? గుండె మీద కాల్పించుకుని జాతికి ప్రాణాలిచ్చిన గాంధీ మహాత్ముని కూడా ఊరి చివరే సంస్కరించారా. ఆఖరికి ఈ హైదరాబాద్ని కట్టించిన హైదర్ని కూడా ఊరి చివరే ఖననం చేశారా.
చూడు, చచ్చినవాడు ఎలాంటి వాడైనా శవాన్ని గౌరవించడం సంస్కారం కాబట్టి చెప్తున్నాను. వెంటనే ఈ శవాన్ని ఇక్కడి నుంచి తీసేయండి. సరిగ్గా మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను.
తీయకపోతే
అందులో అనాథ ప్రేతంలా వెళ్ళి ఎలక్ట్రిక్ క్రిమేషన్లో బూడిదైపోతాడు. గంగలో కలపడానికి అస్థికలు కూడా మిగలవు. రాయ్, కమాన్ షూట్! ఆగిపోయావే? నాకు చావంటే భయం లేదురా. నీ అబ్బ మీద నీకు ప్రేముంటే, నిజంగా నువ్వు వాడికే పుట్టుంటే షూట్ చెయ్యి. వాడితో పాటు అందరం పోదాం. కమాన్, నువ్వు షూట్ చేస్తావా, నన్ను వెలిగించమంటావా?